ఈ మీటింగ్ లాంగ్ ట్రెండింగ్ మీటింగ్ అండి ఒక టూ మంత్స్ బ్యాక్ ఇండస్ట్రీ అంతా ఇక్కడ సీఎం గారిని కలవడానికి ఒక మీటింగ్ రిక్వెస్ట్ చేయడానికి వచ్చినాము సో అంటే ఏపీలో ఫిల్మ్ ఇండస్ట్రీ ఎలా డెవలప్ అవ్వచ్చు తెలుగు ఫిలిమ్స్ నుంచి మేము ఎలా పార్టిసిపేట్ చేయొచ్చు అన్నది ఒక టూ మంత్స్ బ్యాక్ మీటింగ్ షెడ్యూల్ అయింది పోస్ట్పోన్ అయిందండి సో ఆ మీటింగ్ని పర్సూ చేయడానికి ఎవరు వచ్చి కలిసినాము సో సీఎం గారి గురించి అంటే మీటింగ్ టైం రిక్వెస్ట్ చేసి నెక్స్ట్ షెడ్యూల్ చేయాలని మాట్లాడడానికి వచ్చినా ఇది ఆ సమయండి ఈ మీటింగ్ తెలుగు ఫిలిం ఇండస్ట్రీ ఆంధ్రప్రదేశ్లో ఏం చేయొచ్చు అన్నది డిస్కస్ చేయడానికి ఒక టూ మంత్స్ బ్యాక్ ఒక మీటింగ్ ఉండిందండి అది రీషెడ్యూల్ అయి ఇప్పుడు ఆ మీటింగ్ ని పర్సూ చేయడానికి వచ్చినా

అంటే క్వశ్చన్ అక్కడ అడుగుతున్నారు కదా అంటే ఇలాంటివన్నీ స్పెక్యులేషన్ అండి అలాంటిది ఏం జరగలేదు సో మేము ఇక్కడ వచ్చింది ప్యూర్గా తెలుగు ఫిలిమ్స్ ఆంధ్రప్రదేశ్లో ఏం చేయగలమన్నది డిస్కస్ చేయడానికి వచ్చాము గుర్తు వచ్చినట్టు ఎలా అనిపిస్తుంది క్వశ్చన్ అటువైపు పడుతున్నాం కానీ ఇక్కడ గుర్తు రావడము మర్చిపోవడం అన్నది ఏం లేదండి ఒక టూ మంత్స్ బ్యాక్ స్టార్ట్ అయింది షెడ్యూల్ చేయడము సో జూలైలో చాలామంది ఓవర్సీస్ ట్రావెల్ అలాంటివి ఉన్నందుకు ఆగస్ట్ సెప్టెంబర్లో షెడ్యూల్ చేయాలని ప్లాన్ చేసాము దాన్ని కంటిన్యూ చేయడానికి ఇవ్వాలండి పన్నెండు సంవత్సరాలైనా తెలుగు సినీ పరిశ్రమ ఏపీకి రాలేదు ఫస్ట్ పాయింట్ డిప్యూటీ సీఎం సీరియస్ అయ్యారు మీ మీద సెకండ్ పాయింట్ థర్డ్ పాయింట్ సీఎం నుంచి అభినందించడానికి కూడా తెలుగు సినీ పరిశ్రమ నుంచి ఎవరు రాలేదు అనేది థర్డ్ పాయింట్ వీటి మీద ప్రధానంగా ఏం చెప్పదలుచుకున్నారు చెప్పదలుచుకున్నాను పన్నెండేళ్ళైనా కాంట్రిబ్యూషన్ ఏపీ నుంచి ఎక్కువ సినిమా పిచ్చి ఉన్న వాళ్ళు ఎక్కువ సినిమా కాంట్రిబ్యూషన్ ఎక్కువ కానీ మీరు ఒక రెండు షెడ్యూల్ కూడా కరెక్ట్గా చేస్తున్న పరిస్థితి లేదు దీని మీద మీరు ఏ రకంగా ప్రభుత్వాన్ని కోఆపరేట్ చేస్తారు వాళ్ళ నుంచి ఏం వాడుకున్నారు అంటే మీరు చెప్పింది కాదు కానీ నేను నచ్చే ఆన్సర్ మేబీ మీకు ఆన్సర్ అవుతుందేమో తెలుగు సినిమాలు చాలా వరకు ఇక్కడ చాలానే జరుగుతున్నాయండి కాకపోతే ఆంధ్రప్రదేశ్లో ఒక ఇన్ఫ్రాస్ట్రక్చర్ కానీ స్కిల్ లేదు అంటే స్కిల్ లేదు అంటే స్కిల్ ఉన్న వాళ్ళని ఒక ఇండస్ట్రీలో వర్క్ చేయట్లేదు సో దానికి ఏపీ స్కిల్ డెవలప్మెంట్ నుంచి స్కిల్ ఎలా డెవలప్ చేయొచ్చు ఇక్కడ ఇన్ఫ్రాస్ట్రక్చర్ చేయడానికి ఏ ఏ వసతులు బిల్ చేయాలన్నది డిస్కస్ చేయడానికి సీఎం గారితో మీటింగ్ రిక్వెస్ట్ చేశాను సో ఆ మీటింగ్ రిక్వెస్ట్ చేయడానికి దీన్ని అంటే ఈ పర్టికులర్ టాపిక్ని ముందుకు తీసుకెళ్ళడానికి వచ్చి మంత్రి గారిని కలిపి చర్చ కార్మిక సమస్యల గురించి అది హైదరాబాద్లో ఉన్న సమస్య అండి దాని గురించి ఇక్కడ ఏం మాట్లాడలేదు అంటే ఈ మీటింగ్ ఆల్రెడీ షెడ్యూల్డ్ అండి సోనిస్టర్